స్టవ్ కట్టేస్తున్నానండి. ఉడికిపోయినాయండి ఆవిరితోను. పాల తలకలు సేమియా రెడీ అండి. పిండి కూడా కొంచెం చేసిన దాంట్లో ముంచుకొని ఇట్లా దీంట్లో పోసుకోవాలండి. సేమియాలో సగ్గుబియ్యం ఉడికేటప్పుడు కొంచెం చిక్కదనం వస్తుంది. కొంచెం చిక్కదనం కోసం ఆ పిండి కూడా కొంచెం నీళ్లు పోసుకొని ఇట్లా కలుపుకొని పెట్టుకోవాలండి. రసగుల్లా పాల తలకలండి. ఇవి అంటుకోకుండా ఉండయండి చూడండి. ఇట్లా దీంట్లో పోసుకుంటున్నాను. ఇవి సగ్గు బియ్యం ఉడికేటప్పుడు వేసుకుంటుంటే కొన్ని చితికిపోతున్నాయండి అనుకొని నేను వేరే ఇడ్లీ పాత్ర వేసేసి ఉడకబెట్టుకొని ఇది ఇట్లా వేసుకున్నానండి. రసగుల్లా, సగ్గు బియ్యం, పాల తలకలు రెడీ అండి. కొంచెం బెల్లం పాకం కూడా వేస్తున్నానండి దీంట్లో. జీడిపప్పు, యాలకుల పొడి వేస్తున్నానండి. లైక్ కొట్టండి ఇష్టం ఉండేవాళ్ళు ఎవరు. కొంచెం బెల్లం పాకం వేసేటప్పుడు కొంచెం ఎర్రగా వచ్చిందండి. కొంచెం ఉప్పు వేస్తున్నానండి టేస్ట్ కోసం అని. లైక్ కొట్టండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ పెట్టండి. ఈ ఛానల్ ఇష్టపడే వాళ్ళు ఎవరో లైక్ కొట్టేసేయండి చూసి. Thank you అండి చూసినందుకు. కొంచెం లాంగ్ అయిందండి వీడియో, ఏమనుకోవద్దు, స్కిప్ చేయకుండా చూడండి.